పరిశుద్ధ ప్రేమ మా తండ్రి, జీవాధిపతి, నీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎంతైనా నీవు నమ్మదగిన దేవుడవు అని, మార్పు లేని వాడవు, మాట ఇచ్చి మా జీవితాల మాటను నెరవేర్చుకొనగల సమర్థుడని ప్రభు మేము నమ్ముచున్నాం. ఈ రాత్రి కాలము తెరవబడిన గ్రంథములు మా ఎదుటనున్నవి, తెరవబడిన హృదయములు మాకు దయచేయమని, వినగలిగే చెవులు, గ్రహించగల హృదయము, స్వీకరించే మనసును మాకు అనుగ్రహించమని, వాక్యములో ఉన్న ఆ శ్రేష్టమైన సారాన్ని మేము జనుకొని అపవాదిని ఎదిరించగల శక్తివంతులు మమ్మల్ని మా ఆత్మీయ జీవితంలో మేము బలిష్ఠులంగా ఉండి అపవాదిని విశ్వాసముతో ప్రార్థనతో ఎదిరించగల శక్తిమంతులు మమ్మల్ని చేయమని, తెరవబడిన గ్రంథములు ఎదుటనున్నవి, తెరవబడిన హృదయం మాకు దయచేయమని నజరేయుడును ప్రియకుమారుడైన యేసయ్య సర్వశక్తి గల నామములో ప్రార్థించి వేడుకొని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి మహాపరిశుద్ధ ఘనమైన నామంలో ఈ రాత్రి ఆయన సముఖములో కూడి ఉన్న మీకు, గృహాలలో కూర్చొని ఈ వర్తమానాలను ఆసక్తిగా ఆలకించుతున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసిన. మన పరిశుద్ధ గ్రంథం నుండి తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము నుండి ఆఖరి వచనం వరకు మనం ఒక్కొక్క వచనాన్ని మనము చాలా క్షుణ్ణంగా ధ్యానించుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం నుండి చివరి వచనం వరకు మనం ఒక్కొక్క వచనాన్ని మనము జాగ్రత్తగా ధ్యానించుకుందాం. బైబిల్ ఉన్న వాళ్ళు తీసి చూడండి, లేని వారు జాగ్రత్తగా ఆలకించండి.
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు సద్భక్తితో
సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ
బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు.
హింస పొందుదురు.
ఏంటండి? క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస.
ప్రస్తుత దినాల్లో సేవకుల మీద జరుగుతున్నదే ఇది కదా. సేవకుల మీదే కాదు, విశ్వాసుల మీద కూడా జరుగుతుంది. యేసు నామములో ప్రార్థన చేసే వారి మీద హింస, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పే వారి మీద హింస. హింస కాదు, ఏకం దాడే చేస్తున్నారు కదా. ప్రస్తుతం ఇప్పుడు మనం ఉన్నది అంచె దినాలు. ఈ అంచె దినాలలో వాక్యము ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవాళ్ళు అస్సలు నచ్చరు. ఏంటండి, ఎవరైనా నచ్చుతారా? ఉన్నది ఉన్నట్లు చెప్తే అసలు ఒక్కళ్ళు కూడా ఉండరు. అయినా పర్వాలేదు, దేవుడు తన తాను ఏర్పరచుకున్న దాసులు, దేవుని తన సేవకులు, దైవజనులని పిలువబడుతున్న వారు ఉన్నది ఉన్నట్లుగా వాక్యాన్ని ప్రకటిస్తుంటే దాన్ని విని తమ జీవితాలు బాగుపరుచుకున్న వారు కొంతమంది అయితే, ఆ వాక్యం అనే బాణాలు వారు హృదయాల్లో గుచ్చుకున్నప్పుడు ఎదురు తిరిగి దాడి చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ప్రస్తుత దినాలు ఈ రెండు గుంపులుగా ఉన్నాయి. మరి ఎన్ని సంవత్సరాలు ఈ వర్తమానాలు వింటున్నారు? మరి మీరు వాక్యాన్ని విని మీ జీవితాన్ని సరిదిద్దుకునే గుంపులో ఉన్నారా? లేకపోతే వాక్యము వినబడిన హృదయాల్లో దేవుని వాక్యం గుచ్చుకొని ఆ వాక్యాన్ని మీ హృదయాల్లో అన్వయించుకోవడానికి అంగీకరించలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రస్తుతం జరుగుతుంది ఇదే. బైబిల్లో ఉన్నది ఉన్నట్లు చూపిస్తుంటే నచ్చదు, వాక్యానుసారంగా నడుస్తుంటే నచ్చదు, మరి ఇంకేం నచ్చుతుంది? అందుకనే దేవుని సేవకులు ఒకటే మాట అన్నారు, మనిషిని మనిషిగా చూడు. ఏంటండి? మనిషిని మనిషిగా చూసే రోజులు కావి. ఈ రోజున మనిషి తన తోటి మనిషి ఆత్మీయ జీవితాన్ని బలపరిచే విధంగా తను కూడా దేవునికి సమీపంగా చేర్చే విధంగా చేయవలసిన మానవుడు ఈ రోజున ఏం చేస్తున్నాడు? తాను చెడింది కాక ఇంకోటి కూడా చాలా చెడగొడుతున్నాడు. ఏడు చెడిపోయాడు, ఇంకోడు బాగుపడి బైబిల్ దీన్ని తీసుకొని మందిరానికి వెళ్తుంటే హేళన చేసి మాట్లాడుతున్నారు. మొదట్లో చెడిపోయినప్పుడు ఒరే ఒరే నీ ఆరోగ్యాన్ని ఎందుకురా చెడగొట్టుకున్నావు, అది మానేరా అని చెడిపోయినప్పుడు రాని మాటలు బైబిల్ పట్టుకొని వెళ్తుంటే వీళ్ళకి లేని నొప్పి ఏంటో మనకు అర్థం కాదు.
అయితే
అయితే
దుర్జనులను, వంచకులను, ఇతరులను మోసపరచుచు,
దుర్జనులను, వంచకులను, ఇతరులను మోసపరచుచు,
తామును మోసపోవచ్చు,
తామును మోసపోవచ్చు,
అంతకంతకు చెడిపోవుదురు.
అబ్బా, ఎంత భయంకరమైన స్థితి అండి. వీళ్ళు మోసపోతూ ఇంకోళ్ళు మోసపుచ్చేవాళ్ళు, అడుగంటి పోయిన స్థితి, అసలే చెడిపోయారు. వీళ్ళు మోసం చేస్తూ ఇతరులను మోసపరుస్తూ అంతకంతకు చెడిపోయారు. ఇంకా వీళ్ళు దేవుని భయం ఎక్కడ ఉంటుందండి? ఏంటండి? దేవుని భయము ఎవరి గుండెలో ఉంటుందో వారిలో ఆత్మ ఫలములు ఫలించబడతాయి. ఎవరి హృదయాల్లో అయితే దేవుని భయము ఉండదో వారి హృదయంలో శరీర కార్యములు ఫలిస్తూనే ఉంటాయి. శరీరము బలిష్టంగానే ఉంటది, కానీ వారి ఆత్మీయ జీవితంలో వారు బలహీనులుగానే ఉంటారు. నా ప్రియమైన సహోదర సహోదరులను గమనించి, ఏర్పరచబడిన వారిని సైతము మోసపుచ్చే దినములు ఇవి కదా? అవునా కదండి? ఏర్పరచబడిన వారిని సైతము మోసపుచ్చే దినములు. బైబిల్ పట్టుకున్న మందిరానికి వెళ్తే బెదిరించడం ప్రస్తుతం జరుగుతున్నాయి. నా ప్రియమైన సహోదర సహోదరులారా గమనించండి, అవసరమైతే దేవుని కొరకు మన ప్రాణాలు సైతం పణంగా పెట్టి, ప్రాణాలు సైతం తెగించి త్యాగం చేయడానికి కూడా సిద్ధపడాల్సిన పరిస్థితులు వస్తాయి.
వీళ్ళు మోసపరచుచు వీళ్ళు మోసం చేస్తున్నారు. ఎంత భయంకరమైన స్థితి చూడండి. ఆ మోసం చేస్తున్నప్పుడు వీరు మనోనేత్రాలు తెరవబడవు. పరిశుద్ధాత్మ దేవుడు వారి మనోనేత్రాలు తెరిచేంత వరకు వారు ఉన్న స్థితి నేను సరైన స్థితిలో ఉన్నానని భ్రమపడుతూ ఉంటారు.
క్రీస్తు యేసునందుంచవలసిన
క్రీస్తు యేసునందు ఉంచవలసిన
విశ్వాసము ద్వారా
విశ్వాసము ద్వారా
రక్షణార్థమైన జ్ఞానము
రక్షణార్థమైన జ్ఞానము
నీకు కలిగించుటకు
నీకు కలిగించుటకు
శక్తిగల పరిశుద్ధ లేఖనములను
శక్తి గల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి
బాల్యము నుండి నీవెరుగుదువు గనుక
నీ వెరుగుదువు గనుక. ఏంటండి, చిన్నప్పటి నుంచి వాక్యాన్ని వింటున్నావు కదా, నీకు తెలుసు కదా. క్రీస్తు యేసునందు విశ్వాసము వలననే కృప చేత మనము రక్షింపబడ్డాము కనుక మనము దేవుని సొత్తు. హల్లెలూయా. మనము క్రీస్తు రక్తము చేత మనం కడగబడ్డాము కనుకనే మనము నీవు నా సొత్తు అని ప్రభు అని మనతో అంటున్నారు. ఒకసారి ఆలోచించండి.
శక్తిగల పరిశుద్ధ లేఖనములను
శక్తి గల పరిశుద్ధ లేఖనములను
బాల్యము నుండి నీవెరుగుదువు గనుక
బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక నీవు నేర్చుకొని
నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకొన్నవి
రూఢి అని తెలుసుకున్నవి
ఎవరి వలన నేర్చుకుంటివో
ఎవరి వలన నేర్చుకుంటివో
ఆ సంగతి తెలుసుకొని
ఆ సంగతి తెలుసుకొని
వాటి యందు నిలుకడగా ఉండుము.
వాటి యందు నిలకడగా ఉండము. ఏ సంగతులు? ఏ సంగతులండి? మన ఆత్మీయ జీవితాన్ని బలపరిచే సంగతులు. మన ఆత్మీయ జీవితాలు దేవుని ఎదుట నిలకడగా స్థిరంగా నిలబెట్టే ఆత్మీయ సంగతులు, ఈ లోక సంగతులు కాదు. బహుశా నా మాటలు అందరికి అర్థమవుతున్నాయి అనుకుంటాను.
మన ఆత్మీయ జీవితాలను బలపరిచే సంగతు మన హృదయాలలో ఉన్నప్పుడు మనము దేవుని కొరకు స్థిరముగా నిలకడగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఎట్లా నిలకడగా ఉంటాం? మన ఏ సంగతులు ఎవరి వలన మనం ఆ సంగతులు నేర్చుకున్నామో అవి రూఢి, ఎస్ it's absolutely right అని ఎప్పుడైతే మనం ఖచ్చితంగా మనం దాన్ని కన్ఫర్మ్ చేసుకుంటామో ఆ విన్న మాటల మీదే మనము స్థిరముగా మనము నిలకడగా నిలిచి ఉన్నప్పుడు అపవాది మనల్ని కదిలించడు. ఆమేన్.
హల్లెలూయా. దైవజనుడు సన్నద్ధుడై
దైవజనుడు సన్నద్ధుడై
ప్రతి సత్కార్యమునకు
ప్రతి సత్కార్యమునకు
పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు
పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు. ఏంటండి? దైవజనుడు జనులకు దేవుని యొద్ద నుండి వచ్చే దైవ సంగతులను తెలియజేసే వాళ్ళనే దైవజనులు అని పిలుస్తారు. ఏంటండి? ఈ రోజున వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించి దేవుని ప్రతిబింబాన్ని కనపరిచి క్రీస్తు ప్రేమతో అనేకులను దేవుని యొద్దకు నడిపించిన అనేక మంది దైవజనులు ఉన్నారు. నా ప్రియమైన సహోదర సహోదరులారా గమనించండి. ఈ రాత్రి కాలము ఈ వర్తమానాన్ని వింటున్న ప్రియ సహోదర సహోదరి, ఈ రోజున దైవజనులని పిలువబడుతున్నవారు, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యము, ఏ కార్యము? సత్కార్యము, మంచి కార్యాలకు సిద్ధపడి పైనుండి వచ్చిన ఆత్మీయ సంగతులను జనులకు తెలియచేయడానికి దేవుడు ఏర్పరిచిన వారు అట్టివారే. క్రీస్తును తాము క్రియలలో కనపరచుచు. అందుకనే సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులు, మనకు తెలిసిన దైవజనులు అనేక మంది ఉన్నారు. ఆకలితో మోకరించి సంఘాన్ని పోషించి, ఈ సంఘములో ఏ ఒక్కరు దారి తప్పినా వారి కొరకు కన్నీటితో ప్రార్థించి, వాక్యం ద్వారా వారిని హెచ్చరించి, గద్దించి, ఖండించి, వారిని మరలా సరైన మార్గంలోకి మరలా వారిని నడిపించి, ఈ రోజున తమ ఆరోగ్యాన్ని సైతం వారు లెక్క చేయకుండా బిల్లీ గ్రాహం లాంటి దైవజనులు యేసున గారు, జో గారు, ఇట్లా అనేక మంది ఉన్నారు. నా ప్రియమైన సహోదర సహోదరులను గమనించి, ఈ రోజున మంచి కార్యము చేయడానికి వెనకాడేవారు కొంతమంది అయితే, మంచి కార్యము చేసి దేవుని మెప్పును పొందుకున్న దైవజనులు అనేక మంది ఉన్నారు. ఈనాటి తరంలో అటువంటి దైవజనులను దేవుడు అనేక మందిని దేవుడు లేపునుగాక. ఆమేన్. తర్వాత
దైవావేశము వలన
దైవావేశము వలన
కలిగిన ప్రతి లేఖనమును
కలిగిన ప్రతి లేఖనమును
ఉపదేశించుటకును,
ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును,
ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును
నీతి యందు శిక్ష చేయుటకును
ప్రయోజనకరమై ఉన్నది.
ప్రయోజనకరమై ఉన్నది. ఏంటండి? దేవుని ఆత్మ చేత నింపబడి పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు పాపము బంధకాలలో ఉండి తాము సరైన దారిలో నడుస్తున్నామన్న భ్రమలో బ్రతుకుతూ ఉన్న వారిని వాక్యము ద్వారా వారిని ఉపదేశించి, ఖండించి, బుద్ధి చెబుతూ, తప్పును దిద్దుతూ వారిని సరైన మార్గంలోకి నడిపించి, వారిని సరైన మార్గంలోకి నడిపించిన దైవజనులు అనేక మంది ఉన్నారు.
అవి ఎంతో ప్రయోజనకరమైనదని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన సహోదర సహోదరులారా గమనించండి, దైవజనులు వాక్యం ద్వారా ఖండిస్తున్నారు, గద్దిస్తున్నారు, బుద్ధి చెబుతున్నారు, తప్పును దిద్దుతున్నారు అంటే మిమ్మలను ఈ నరకం అనే కూపంలో నుండి మిమ్మల్ని బయటికి లాగి మిమ్మలను మన పరలోకపు తండ్రి మన కొరకు సిద్ధపరిచిన ఆ నిత్య మహిమ రాజ్యంలోకి నీవు నేను మనము ఉండాలని వారి మీద దేవుడు పెట్టిన భారము, బాధ్యత ఏంటండి? దేవుడు వారి మీద పెట్టిన ఆ భారము, ఆ బాధ్యత వారు దేవుని ఆత్మ చేత దేవుని ఆత్మను వారు పొందుకున్నప్పుడు, వారి వాక్యం ద్వారా వారు గద్దిస్తున్నప్పుడు, హెచ్చరిస్తున్నప్పుడు, ఖండిస్తున్నప్పుడు సరిదిద్దుకొని తమ బ్రతుకులను, తమ గృహాలను ఒక చిన్న పరలోకంగా మార్చుకున్నవారు కొంతమంది అయితే సేవకుల మాటలను ధిక్కరించి తమ ఇష్టానుసారంగా వెళ్ళి ఏ విధమైన మంచి రిజల్ట్ చూడలేని వాళ్ళు ఇంకొంతమంది. దైవజనులు దేవుని సేవకులు గద్దిస్తున్నారంటే మీ మీద కోపం కానీ ద్వేషం కానీ కాదు. ఈ రోజున అనేక స్థలాల్లో వాక్యము వినబడుతుంది అంటే ఏ ఒక్కరు ఈ భూమి మీద విడవబడకుండా దేవుడు ఏర్పరిచిన ఆ నిత్య మహిమ రాజ్యములో ప్రతి ఒక్కరూ ఉండాలి. మిమ్మలను వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, విశ్వాసము ద్వారా మిమ్మల్ని బలపరుస్తూ, మీ కొరకు ప్రార్థన చేస్తూ, మీ కొరకు కన్నీరు కార్చే దైవజనులు దేవుడు మీకు అనుగ్రహించారు. వాక్యము ద్వారా దేవుడు తన సేవకుల ద్వారా వాక్యము, దేవుడు తన సేవకుల ద్వారా వాక్యాన్ని మీకు అందించబడుతుందంటే ఒకటే పని, వాక్యము ద్వారా నా జీవితం ఎలా ఉందని పరీక్షించుకొని దాని ప్రకారంగా జీవించి వాక్యము ద్వారా తమ బ్రతుకులను సరిదిద్దుకున్న వారి గృహాలు చిన్న పరలోకంగా మార్చబడతాయి.
ఆమేన్.
అందుకనే దైవజనులు దేవుని సేవకులని అని పిలువబడుతున్నారు. అటువంటి దైవజనులు వాక్యాన్ని ఉన్నది ఉన్నలా ఖండించి, గద్దించి, బుద్ధి చెప్పి, వారి తప్పును సరిదిద్ది, వారి బ్రతుకుతున్న భ్రమలో నుండి బయటికి రప్పించి, వారిని ఆత్మీయ జీవితంలో పరిపూర్ణులుగా చేసి వారిని దేవుని ఎదురు నిలబెట్టాలని కొరకే ఈ వర్తమానాలు అనేక స్థలాల నుంచి మీకు వినబడుతుంది. దాని ప్రక్కకు నెట్టి వేసి ఇష్టానుసారంగా జీవించాలండి. జాగ్రత్త సుమి, నరకము మీ కొరకు కాచుకొని ఉంది. వాక్యాన్ని ప్రక్కకు నెట్టి వేసి దేవుని సేవకులు దైవజనులు ఇచ్చే హెచ్చరికలను ప్రక్కకు నెట్టి వేస్తే జాగ్రత్త సుమి, ఆయన ఏ క్షణమో రావచ్చు. అందరూ ఎత్తబడతారు, కానీ నీవు ఇక్కడే విడవబడతావు. నీవు విడవబడటానికి సిద్ధమా? లేకపోతే ఇప్పుడే ఆయన రాకమునిపే నీ బ్రతుకును సరిదిద్దుకొని నీ ఇంటి వారు నీవు రక్షించబడి నీ ఇంటి వారిని రక్షించి వాక్యం ద్వారా నీ ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దుకొని పరిపూర్ణులుగా చెంది నీవి లోకయాత్రను ముగించినప్పుడు దేవుని రాజ్యంలో నీవు ఎత్తబడే వధువు సంఘంలో ఉంటావా? నిర్ణయించుకో, పరీక్షించుకో. ఈ రాత్రి కాలము దేవుడు నీతో నాతో మనతో సూటిగా మాట్లాడుతున్నా. దేవుని వాక్యము రెండంచుల ఖడ్గము. వాక్యముతో చెలగాటమాడుతున్న సహోదర సహోదరి, వాక్యము దేవుడు నీకు నాకు మనకు ఇచ్చిన ఒక పరిశుద్ధమైన గ్రంథాన్ని పట్టుకొని హేళనగా మాట్లాడుతుంది. ఆయన క్షమించే దేవుడే, కానీ ఈ భూమి మీద నీవు మాట్లాడిన మాటలు, సేవకుల నుంచి హీనపరిచి మాట్లాడే మాటలు ఏం పర్వాలేదు. క్రైస్తవులను బడిన వారు క్షమిస్తారు, కానీ ఎక్కడ నిలదీసి అడగాలో వాళ్ళని అక్కడ నిలదీశాడు. అడగడానికి కూడా సిద్ధపడతారు. అవసరమైతే న్యాయం జరగడానికి కోసమైనా వెనుతిరగని క్రైస్తవుడు. నా ప్రియమైన సహోదర సహోదరులారా గమనించండి.
ఈ రాత్రి కాలం ఈ వర్తమానం వింటున్న ప్రియ సహోదర సహోదరి, ఈ రోజున ఈ రాత్రి ఇప్పటికిప్పుడు ఈ క్షణంలో కనుక ప్రభు వారు వస్తే నీవు ఎత్తబడే గుంపులో ఉంటావా, విడవబడిన గుంపులో ఉంటావా? పరీక్షించుకో. దేవుని భయాన్ని విడిచి నీ ఇష్టానుసారంగా బ్రతికి నన్ను ఎవరు చూడట్లేదు అనుకున్నావు సహోదర సహోదరి, మనుషులను చూడకపోవచ్చు, కానీ నిన్ను నన్ను మనల్ని చూచే దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. ఆయన కనుక మనల్ని నిలదీసి అడిగితే మనం ఆయన అడిగే ప్రశ్నలకు మనం సమాధానం ఇవ్వగలుగుతామా? ఒకసారి ఆలోచించండి. ఆయన ఏ క్షణంలో రావచ్చు. కనుక ఈ రాత్రి వర్తమానం విన్న ప్రియ సహోదర సహోదరి, నీవెటువంటి పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ఈ రాత్రి దేవుడు నీతో నాతో మనతో ఆయన సూటిగా మాట్లాడుతున్నా. ఆయన వాక్యాన్ని బట్టి నీ హృదయాన్ని ఆయన వాక్యంకి నీవు లోబడి నీ జీవితాన్ని వాక్యానికి, ప్రభా నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నాను, ఎన్నాళ్ళ వరకు నా జీవితంలో సమస్తము కోల్పోయాను, ఇకనైనా నా బ్రతుకు మార్చు, నేను నీ కొరకు జీవిస్తానని దేవునితో ఒక తీర్మానం చేసుకుందాం. ఆయన ఇచ్చే గొప్ప విడుదలను మనం పొందుకుందాం. అటు గొప్ప ధన్యత ప్రభు వారు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్. దయచేసి తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.